సవరణ ద్వారా వచ్చినటువంటి 596 జీవోను అనుసరించి ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగి అసైన్డ్ రైతుల్ని కొంతమంది రాజకీయ పెద్దలు, అధికారులు మోసం చేసి ఇన్సైడ్ ట్రేడింగ్కు పాల్పడ్డారని చెప్పి మేము మే 20వ తేదీ నుండి కూడా ఉద్యమం చేస్తూ ఉన్నాం.
గత 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు మళ్ళా మన కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీరికి విన్నవించుకొని దీని ద్వారా పరిష్కరిస్తామని చెప్పేసి ఇలాగ 22A కూడా అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇంకో విషయం, గవర్నమెంట్కి మంచి రెవెన్యూ కూడా దీనివల్ల. అక్రమంగా అన్యాయంగా చాలా అమ్మేశారు వాళ్ళు.
దాంతోపాటు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి భూ అక్రమాలు, భూ బాగోతాలు వీటి మీద ప్రభుత్వం నోటీసుకి విశాఖ వేదికగా విదసం ఐక్యవేదిక తీసుకెళ్లిన క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలపై ఒక కమిటీ వేస్తున్నామని, క్షేత్రస్థాయి పరిశీలన చేస్తామని చెబుతూ దాంట్లో భాగంగా మొదటి చర్యగా ఇవాళ ఉత్తరాంధ్ర పర్యటనకి రెవెన్యూ శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అయినటువంటి రామ్ ప్రకాష్ సిసోడియా గారు విశాఖపట్నం వచ్చారు.
రెవెన్యూ వాళ్ళు, రాజకీయ నాయకులు తక్కువ రేట్లో కొనేద్దాం, మేము చేయించుకోగలం, మీరు చేయించుకోలేరు అని చెప్పి ప్రలోభాలకు పెట్టి భయపెట్టి చాలా మటుకు అన్యాక్రాంతం చేస్తున్నారు. అటువంటి ఎన్నో కోకొల్లల ఇన్సిడెంట్స్ రూపాయిది పావలాకి అర్ధ రూపాయికి లాగేసుకున్న సందర్భం అవన్నీ కూడా. అసలు 22A అనేది గవర్నమెంట్ ల్యాండ్స్ పరిరక్షించడానికి పెట్టినది. అది ప్రజల మీద అనవసరంగా ప్రయోగించి వాళ్ళంతా ములాఖత్ అయిపోయి ఇలాగ ఈ విధంగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అవన్నీ వారి దృష్టికి తీసుకొచ్చాం. సిసిలియా గారు సానుకూలంగా స్పందించారు. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
వారి నోటీస్కి 4 అంశాలు తీసుకెళ్ళాం. ఒకటి, అసైన్డ్ ఫ్రీహోల్డ్ ల్యాండ్లు ఇన్సైడ్ ట్రేడింగ్ దాని మీద చర్యలు తీసుకోమని, అసైన్డ్ రైతులకి న్యాయం చేయమని, అక్రమాలు పాల్పడ్డ వారికి భూ బదలాయింపు చేయొద్దని, వారికి అమ్మిన వారికి తగిన రేటు కావాలని చెప్పి ఆ విధంగా ఎంక్వైరీ చేయమని, అవసరమైతే సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించమని అడిగాం.
ఈ విషయంగా మేము సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ గారిని కూడా కలిసే ఆలోచన ఉంది.
రెండవ అంశం, విశాఖపట్నంలో నడిబొడ్డున ఉన్నటువంటి దసవల్లా భూములు, అలాగే సర్క్యూట్ హౌస్ పక్కన ఉన్నటువంటి లైఫ్ స్టైల్ అపోజిట్గా ఉన్నటువంటి భూములు రెండింటినీ కూడా గత కలెక్టర్ గారు 22A నుండి తప్పించేశారు. దీన్ని తిరిగి 22Aలో పెట్టమని అడిగాం. ఎండాడలో ఒక 5 ఎకరాల భూమిని ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కేటాయించారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇవ్వద్దని మేము అనట్లేదు, కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వ్యవసాయ భూమి ఇవ్వాలి తప్ప కమర్షియల్ భూమి కాదు. ఆ కమర్షియల్ భూమిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని వారికి అగ్రికల్చర్ భూమి ఇమ్మని అడిగాం. మూడవది, భీమిల్లో కొత్త వలస గ్రామంలో శారదాపీఠం అధిపతికి ఇచ్చినటువంటి 15 ఎకరాలు 15 లక్షలకే ఇచ్చారు. 250 కోట్ల రూపాయలు విలువైందంటే ఖచ్చితంగా అది నా మీద నాకు ఐడియా ఉంది, దాని మీద చర్య తీసుకుంటామన్నారు. నాలుగవది, టూరిజం పేరుతో 1 of 70 ఉన్నటువంటి షెడ్యూల్ ప్రాంతంలో బయట వారికి భూమి కేటాయించకూడదు అని ఉన్నటువంటి నిబంధనల నేపథ్యంలో ఒక కాంట్రాక్టర్కి 2 ఎకరాలు 2.5 ఎకరాలు కేటాయించి జిప్ లైన్ అనేటువంటి ప్రాజెక్టులు పెట్టారు సార్. ఈ అరకులో ఈ జిప్ లైన్ అనేటువంటి ప్రాజెక్టు బయట ఆ భూమి బయట వాడికి ఇవ్వటం మరి అది చట్టవిరుద్ధం. కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద ఆదివాసీ యువకులకి ఆ భూమి కేటాయించి ఆ టూరిజం ప్రాజెక్టుని ఆదివాసీ యువకుల చేత నడిపించండి. ఈ టూరిజం ప్రాజెక్టు కేటాయించడంలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీ ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో అతను అక్రమాలకు పాల్పడటం ద్వారా మాత్రమే ప్రైవేట్ వాడికి వెళ్ళిందని ఇది కూడా రాతపూర్వకంగా ఇచ్చాం. వారు చాలా సానుకూలంగా స్పందించారు. మేము ఇంకొక విషయం కూడా చెప్పాం. గత కలెక్టర్, గత ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పెద్దలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఒత్తిడికి లొంగి వారికి లోబడి మాత్రమే ఈ 22L తప్పించడం జరిగిందని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ముందు అటువంటి జరగవు. వీటి మీద క్షేత్రస్థాయిలో మేము విచారణ చేస్తాం, చర్యలు తీసుకుంటాం, న్యాయం జరుగుతుందని చెప్పి వారు హామీ ఇచ్చారు.
ఓకే, చాలు, చాలు.
ఇప్పుడు
పట్టుకోండి.